హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ముందుటి వీడియోలో చెప్పిన ఇదే ప్రధానమైన విషయంగా చెప్పడానికి మరో వీడియో మీకు సమర్పిస్తున్నానండి. Current affair Rahul Gandhi power point presentation ఇస్తూ కర్ణాటక మహదేవపురంలో జరిగిన ఓటర్ల లిస్టుల అవకతవకలు, కేవలం మోడీ కూటమిని గెలిపించేటందుకు, మోడీని గెలిపించేటందుకు ఈసీతో కలిసి ఆడుతున్న డ్రామాలు, ప్రజాస్వామ్య హత్య, ప్రజలని సామూహికంగా ఉమ్మడిగా ప్రజల్ని మోసగించడం. ఈ ఇష్యూలో అతడు నేరాన్ని ఇదిగో ఇలా నేరం చేశారు అంటూ ఐదు పాయింట్లు, once again I'm stressing on it five, ఐదు పాయింట్లతో అతడు లెటరు ఇచ్చాడు, వీడియో ఇచ్చాడు. మేధావులంతా నోరు మూసుకున్నారు, ఎందుకంటే పెయిడ్ బ్యాచ్లు గనక, మీడియా నిలబెట్టిన కాగితం పులులు లేకపోతే డిజిటల్ టైగర్స్ గనక మేధావులు అనబడే వాళ్ళందరూ మేత తినేసి గమ్మున బజ్జున్నారు. రాహుల్ ఒక్కడే పోరాడుతున్నారు. కొంతమంది యూట్యూబర్లు నాలాంటి వాళ్ళు, మేమెంతటి వాళ్ళమండి, చిన్న చితక కాబట్టి ఇలాంటి యూట్యూబర్లు మాత్రం ప్రశ్నిస్తున్నారు. కానీ ఈసీ నిస్సిగ్గుగా మోడీతో కలిసి, మోడీ అసలే సిగ్గులేనాడు కదా, అతడు ఎంత లజ్జారహితపు మొహం పెట్టినా జై జై అనడానికి వాట్సాప్ యూనివర్సిటీలు దండిగా ఉన్నాయి కదా, మేళం మోగించినట్టు, బీరప్ప డోళ్ళు మోగించినట్టు మోగించడానికి. కాబట్టి ఈసీ నిస్సిగ్గుగా డిజిటల్ ఓటర్ల లిస్ట్ ఇవ్వండి, మేము ఇంకా నిరూపిస్తాము అంటే అసలు నీకెందుకు ఇవ్వాలి? నువ్వు ఇప్పుడు అన్న వాటి మీద నిలబడి ఉంటానని నాకు డిక్లరేషన్ ఒట్టుబెట్టు, ప్రమాణం చెయ్యి. అతడు ప్రమాణం చేయడం ఏంటి? బీయింగ్ ప్రతిపక్ష నేతగా ప్రమాణపూర్వకంగానే ఇచ్చాడు అతడు ఆ లిస్టు, దాన్ని నిరూపించుకో. మీరు నిందలేస్తే ఎవరైతే ఎవరి మీద మీరు నిందలేశారో వాళ్ళేమో నిరూపించుకోవాలి. కూటమి తరపు వాళ్ళైతే ఎదురు బనాయిస్తారు, ఎదురు నువ్వు ఇంత మాట అంటావు అచ్చం కొమ్మినేని ఆ శ్రీనివాసరావు లాగా హత్యలు చేసినా మీరు వదిలేస్తారు, ఎవడైనా కామెంట్ చేస్తే వాడిని లోపలేస్తారు లాగా క్లెయిమ్ చేసిన దాన్ని మీరు నిరూపించుకోవాలి. ఇతరులని మీరు అదే కదా బాధ్యుల్ని చేస్తున్నారు. బదులు ఒట్టు పెట్టండి, ఓటర్ల లిస్టు బయట పెట్టండి, ఓటర్లని మీరు చేసిన మోసపు గుట్టు బయట పెట్టండి అంటే రివర్స్ గేర్లో నువ్వు ఒట్టు పెట్టు, ఆనక నువ్వు ఆ ఒట్టు తీసి గట్టున పెడతావు. ఆ మోడీ వచ్చి పళ్ళికిలిచ్చి ఇంగ్లీష్ ఒక ముక్క కూడా రాదు, ఆ హిందీలోనే ఏదో వాగేసి ఇంటికి పోతాడు. దాన్నంతా ఠై అంటూ ఆ యూట్యూబర్లు, వాట్సాప్ యూనివర్సిటీలు నిజం నిజం మోడీ అవతార పురుషుడు, అతడు చెప్పిందే వేదం, నా మాటే శాసనంలాగా అదేదో బాహుబలి సినిమాలో ఆవిడెవరో రాజమాత అంటుంది, అలాగా మోడీ మాటే శాసనం, తొక్కేం కాదు, ఈసీ మాట కూడా శాసనం కాదు, దాన్ని నిజం నిరూపించుకుని తీరాలి.
ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆ నిందితుడిదే బాధ్యత అన్నప్పుడు నువ్వు కూడా నిందితుడవే, నిరూపించుకో. బదులు రెట్టేపిజం చూపిస్తావా, ఒట్టెయ్యి గాడిద గుడ్డెయ్యి అని. ఈసీ నువ్వు చేస్తున్న మోసాన్ని, మోడీ నువ్వు చేస్తున్న మోసాన్ని నూట ముప్పై ఐదు కోట్ల మందిలో కనీసం వంద కోట్ల మంది చూస్తున్నారు, తప్పించుకోలేవు. నువ్వెంతటి మోసగాడివో తెలుసు కాబట్టే నిన్ను డ్రామోజీగాడు సెలెక్ట్ చేసుకునేటట్టు మేమే వాడికి ట్రాప్ చేసాం. కాబట్టి తొంభై ఆరులో పీవీజీ దిగిపోయినా అంతర్జాతీయంగా కూడా దెబ్బలు తగులుతూ ఉంటే వాజ్పేయి తర్వాత ఆయన కంటిన్యూ చేసే ఇది వాడక లేదు. ఎందుకంటే ఆయన ఏకుమేకవుతాడు, పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగం కూడా చేశాడు, పీవీజీ దారిలో నడుస్తాడు. కాబట్టి మైనోని ముందెక్కించుకోవాలి. ఒకవేళ మైనో పనికి రాకపోతే నిన్ను రెడీ చేసుకుని తొంభై ఎనిమిదిలోనే నీకు బాగా చెక్కి పావుని బొంగరాన్ని పైకెత్తారు. కాబట్టి వ్యూహాత్మిక తప్పు వ్యూహాత్మిక తప్పిదం చేసి కేశుభాయ్ పటేల్ సీటు ఖాళీ చేస్తే ఆ సీట్లో నువ్వు ఎక్కించబడ్డావు. గుజరాత్ సీఎంగా త్రీ టర్న్స్, తర్వాత పీఎంగా త్రీ టర్న్స్. కోడిని లేదా మేకని బాగా బలవబెడతాడు ఆ కాపరి, తర్వాత వేటు వేస్తాడు. మేము నిన్ను మేం బలవ పెట్టలా, మా ఎదిరి వర్గం బలవ పెట్టింది, మేం వేస్తాం వేటు. సత్యం అనే కత్తితో వేస్తాం వేటు. నువ్వు సత్యంతో ఉంటే ఆ వేటు నిన్నేమీ చేయదు, నువ్వు లేవు కదా. కాబట్టి ఆ కాబట్టి ఆ వేటు నీ మెడ తెంపేస్తుంది, కూటమిని మొత్తంగా కైమా కొట్టేస్తుంది. కాచుకోండి, దీన్ని పబ్లిక్ అంతా చూస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ప్రజాస్వామ్యక దేశంలో నూట ముప్పై ఐదు మంది జనాభాని, జాతిని మోసగించిన ఓ మోడీ, ఓ చంబా, చచ్చిన డ్రామోజీగాడి వ్యవస్థ, అందులోని ప్రతి ఒక్కరూ అనుభవింతురుగాక, అనుభవిస్తారు కూడా. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.